కొత్తిమీరతో మురమురాలు తయారీ విధానం ఎలానో చూద్దాం. కొత్తిమీర అనగానే మనకు గుర్తుకొచ్చేది గార్నిష్. ఎక్కువగా మనం కొత్తిమీరను గార్నిష్కే వాడతాం. వంటకాలు కొత్తిమీరతో గార్నిష్ చేయడం వలన చాలా అందంగా కనిపిస్తాయి. ఇది గార్నిష్కే పరిమితం కాకుండా కొన్ని రకాల వంటలు కూడా దీంతో చేస్తారు. అసలు కొత్తిమీరని ఎందుకు వాడాలి? కొత్తిమీరలో విటమిన్ ఏ, బి, సి అధికంగా ఉంటాయి. కొత్తిమీర బ్లడ్ ప్యూరిఫైయర్ చేస్తుంది. అంతేకాదు బ్లడ్ బిల్డర్ కూడా. ఐరన్ కంటెంట్ అధికంగా ఉండడం వల్ల ఇది అనీమియాను తగ్గిస్తుంది. ఇప్పుడు మనము కొత్తిమీరతో మురమురాల తయారీ విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు: మురమురాలు, కొత్తిమీర, పసుపు, నూనె, పల్లీలు, ఉప్పు, కారం, వెల్లుల్లి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాణలి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలండి. జీలకర్ర వేసి, జీలకర్ర వేగిన తర్వాత పల్లీలు వేయాలి. పల్లీలు వేగిన వెంటనే కొత్తిమీర వేయాలి. ఈ కొత్తిమీరను మనము తడిగా ఉంచొద్దండి. తడిగా ఉండడం వల్ల మురమురాలు మెత్తబడతాయి. సో మనం కొంచెం ఆరబెట్టుకొని బాణలిలో వేయాలి. తర్వాత కొద్దిగా వేగిన తర్వాత పసుపు, కారము, ఉప్పు అన్నీ వేసి వేయించాలి. వేయించిన తర్వాత వెల్లుల్లి రెబ్బలని కొంచెం దంచి అందులో యాడ్ చేయాలి. మురమురాలను వేసి బాగా కలపాలి. ఈ ఈ స్నాక్స్ చాలా బాగుంటుందండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు చాలా బాగుంటుంది. కంప్యూటర్ల ముందు కూర్చొని ఏదో ఒకటి తింటూ ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది లైట్ ఫుడ్గా ఉంటుంది. ఎక్కువ తీసుకున్నా పెద్ద ప్రాబ్లం ఉండదు. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు బాగా ఇష్టపడతారు. మనకు కావాలనుకుంటే ఆనియను, లెమన్, కొద్దిగా లెమన్ యాడ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. కొత్తిమీరతో మురమురాల తయారీ రెడీ అయిపోయిందండి.